ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున కృష్ణాష్టమి సందర్భంగా పెద్ద గట్యాడ ముసలినాయుడుపాలెం విశాఖపట్నం గాజువాక బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ పిలుపు మేరకు పెద్దిగంటల ముసలినాయుడుపాలెం కృష్ణుడు ఆలయం చైర్మన్ కిలాని ముసలయ్య పిలుపు మేరకు బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ ఈ సందర్భంగా ప్రజలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలందరినీ కోరాడు.
మీడియా సోదరులందరికీ కూడా ముందుగా శ్రీ వంశీకృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు పెదగంట్యాడ గ్రామంలో ముసలినాయుడుపాలెంలో శ్రీ సంపత వినాయక శ్రీ షిర్డీ సాయి సహిత శ్రీ వంశీకృష్ణ దేవాలయం ముసలినాయుడుపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయము. మరి ఆ రోజు శ్రీకృష్ణ పండుగ రోజునే ఆ విగ్రహాన్ని నిలబెట్టడం జరిగింది. అది కూడా ఈ గుడి బ్యాక్ సైడ్గా చిన్న విగ్రహం నిలబెట్టాము. ఆ రోజు కానించి కూడా ఆ శ్రీకృష్ణ భగవాను ప్రతిరోజు కూడా ఇప్పుడు వరకు కూడా సుమారు నలభై సంవత్సరాలు అవుతుంది. ఆ విశిష్ట పూజా కార్యక్రమం కూడా ఆ దేవుడు మరి అందుకుంటున్నారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది వందల పదహారులో ఇది శంకుస్థాపన చేశాము. మరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో దీనికి మరి గుడి నిర్మాణం చేసి దానికి ముఖ్య అతిథిగా శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు దీన్ని ఓపెనింగ్ చేసి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు నాయకులందరూ కూడా ఆ విధంగా ఈ గుడిని చాలా విశిష్టమైన కార్యక్రమాలతోటి పెద్ద పూజా కార్యక్రమాలతో కూడా ఈ గుడిని నిర్మాణం చేశాం. అదే కూడా దగ్గర సుమారు రెండు ఎకరాల్లో ఈ గుడి కట్టాము. రెండు ఎకరాల్లో కూడా సుమారు కోటి రూపాయలు అప్పుడు ఆ రెండు వేల పదహారులో కూడా రెండు కోటి రూపాయలు విరాళంగా ఈ గుడికి జరిగింది. ఆ విరాళాలు కూడా దగ్గర సుమారు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఆ గ్రామస్తులు కూడా దీనికి ప్రత్యేకంగా ధన సాయం చేశారు. అదేవిధంగా మరి ఈరోజు రేపు జరగబోయే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు కూడా మరి పదహారు నుంచి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మరి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మరి ఉదయం తెల్లవారు నాలుగు గంటల నుంచి కూడా పూజా కార్యక్రమాలు ఉంటాయి. మరి ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మరి ఇరవై నాలుగో తారీఖున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదా అన్నదాన సమా సమాన కార్యక్రమం కూడా సుమారు పదివేల మంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఈ కార్యక్రమంలో అన్నదాన సమారాధన కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. మరి అదేవిధంగా మరి ఇరవై ఐదో తారీఖున ఈ అనుపు మహోత్సవాలు కూడా బాణసంచలతోటి ఇక్కడ చుట్టుపక్కల మరి కోలాటములతోటి మరియు ఇక్కడ ఉన్న గ్రామస్తులతో అందరూ కూడా అనుపు ఉత్సవాలు ఇక్కడ ఇక్కడే నిమజ్జనం చేయకుండా ఆ విగ్రహానికి మరి పాలాభిషేకం మరుసటి రోజు ఆ విగ్రహానికి పాలాభిషేకం చేసేసి నెక్స్ట్ మరుసటి రోజున కూడా ఆ ఇదే విధంగా ఏ ఊరు ఏ రోజు పూజలు ఎలా జరుగుతాయో అదేవిధంగా పూజలు జరుగుతూ ఉంటాయి. మరి అదేవిధంగా మరి ఇరవై నాలుగు తన అన్నదాన సమ సమాన కార్యక్రమం సమాధాన కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా ఆర్సీవై గారిని, రామచంద్ర యాదవ్ గారిని కూడా ఆహ్వానం పంపిస్తున్నాము. అతను రావటానికి కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వారందరూ కూడా చుట్టుపక్కల వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి ఆ అన్నదాన సమాధాన కార్యక్రమంలో పాల్గొంటారని మనం చేస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు ధర్మపురి రవికుమార్ శర్మ. నేను శ్రీ వంశీకృష్ణ దేవాలయంలోని అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయంలోని మెయిన్ మొట్టమొదటి దేవాలయం శ్రీ వంశీకృష్ణ దేవాలయం. దానికి ఆనుకున్నవి శివాలయము, దాని తర్వాత సాయిబాబా, ఉప విగ్రహాలు గణపతి, అమ్మవారు పార్వతీదేవి. ఈ విగ్రహాలకి నిత్యం పూజా కార్యక్రమాలు చేస్తుంటాం. ఇందులోని రేపు వస్తున్నటువంటి ఎనిమిదవ నెల పదహారవ తారీఖున శ్రీ జన్మాష్టమి కృష్ణాష్టమి కార్యక్రమం అనేది వచ్చింది. ఆ కార్యక్రమానికి పూజా కార్యక్రమాలు అనేవి మేము చేయటానికి నిశ్చయించుకున్నాం. స్వామివారి ఆశీస్సుల వల్ల ఇప్పటి వరకు ఏ ఆటంకాలు లేకుండాను చాలా అత్యద్భుతంగాను ఈ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. దీంట్లోనే మేము సుదర్శన హోమం, లక్ష్మీ గణపతి హోమం, లక్ష్మీ హోమం, ఇలాగే మృత్యుంజయ హోమం, ఈ హోమాలన్నీ కూడాను మేము నిర్వర్తిస్తూ ఈ తొమ్మిది రోజులు కూడాను కార్యక్రమాలు దీనికంటే ప్రతి సంవత్సరము జరిగిన దానికంటే ఈ సంవత్సరం ఇంకా బాగా ఇంకా అద్భుతంగా చేయాలని చెప్పేసి మా సంకల్పం. కాబట్టి భగవంతుడు మాకు ఆ ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మరీ మరీ కోరుచున్నాము. అలాగే మన వంశీకృష్ణ కమిటీ సభ్యులు అయినటువంటి ఈ సభ్యులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలి. వాళ్ళ ఆయన తాలూకా ఆశీస్సుల వల్ల మా కమిటీ ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి నేను కమిటీ వాళ్ళకి, అవతల మా స్వామికి, కృష్ణాష్టమి స్వామికి అందరికి కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఊళ్ళో చేస్తున్నారండి?
నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను చేస్తున్నానమ్మా, ఇక్కడ సేవలు అందిస్తున్నాం. మధ్యలో అప్పుడప్పుడు నాకు ఖాళీ అయినప్పుడు వేరే వేరే పంతులు గారు పెట్టి మేము బయటికి వెళ్ళడం, కార్యక్రమాలకి వెళ్ళడం, చేయటం, మళ్ళీ ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది జరుగుతున్నది ఇప్పటి వరకు.
సో కృష్ణ మన శ్రీకృష్ణ జన్మదినం కోసం ముందు నుంచి అన్ని ఏర్పాట్లు రెడీ అయిపోయా అవుతాయా?
అన్నీ అయ్యాయమ్మా, ఏర్పాట్లు అన్నీ అయ్యాయి. స్వామివారికి ఏంటంటే ఉదయాన్నే మేము ఐదున్నర కల్లాను పంచామృతాలతోని స్వామివారికి అభిషేకం అనేది జరుగుతుంది. అభిషేకం అనంతరం అలంకరణ జరుగుతుంది. అలంకరణ అనంతరం స్వామివారి దర్శనం అనేది జరుగుతుందమ్మా.
టైమింగ్స్ పొద్దు నుంచి రాత్రి.
కంటిన్యూ ఐదున్నర నుంచి కంటిన్యూగా స్వామివారికి పన్నెండు గంటల వరకు మహానైవేద్యం వరకు కంటిన్యూగా దర్శనం ఇస్తారు స్వామివారు. మళ్ళీ పన్నెండు గంటలకి క్లోజింగ్ అవర్స్ ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడాను కంటిన్యూగా స్వామివారి దర్శనాలు ఉంటాయమ్మా.
ఓకే. ఓకే.
కన్ఫ్యూజ్ అవ్వక స్లోగా చెప్పారు.
శ్రీ వంశీకృష్ణ దేవాలయం ముసలినాయుడుపాలెం గ్రామంలో పెదగంట్యాడలో పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శ్రీ జన్మాష్టమి కృష్ణాష్టమి జన్మాష్టమి ఉత్సవాలు కూడా జరుగుతుంటాయి. ప్రతిరోజు కూడా మరి ఉదయం తెల్లవారి నాలుగు గంటల నుంచి పంతులు గారి సమక్షంలో అనేకమైన పూజా కార్యక్రమాలు చేస్తూ మరి సుమారు ఈ ఆవరణలో ఐదు వందల మంది ఒకేసారి పూజా కార్యక్రమం జరిపే విధంగా ప్లానింగ్ చేస్తున్నాము. మరి ఆ విధంగా సుమారు ఆరు వేల మంది దాకా వచ్చే ఆ రోజు కార్యక్రమం ఉంటుంది మొదటి రోజుని. మరి అక్కడి నుంచి తొమ్మిది రో పది రోజులు కూడా కార్యక్రమాలు ఉదయం పూట కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి ఇరవై నాలుగవ తారీఖున ఆదివారము అన్న సమారాధన కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా రామచంద్ర యాదవ్ గారిని, శ్రీ వంశీకృష్ణ ముద్దుబిడ్డ రామచంద్ర యాదవ్ గారిని ఆహ్వానిస్తున్నాం. అతనితో పాటు ఇక్కడ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు తిప్పల నాగిరెడ్డి గారు, గురుమూర్తి గారు, చింతపూడి వెంకటరామయ్య గారు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా అందరూ కూడా ఆహ్వానిస్తున్నాము. అతనితో పాటు చుట్టు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ కూడా వచ్చి రామచంద్ర యాదవ్ గారికి స్వాగతం పలుకుతారని, శ్రీకృష్ణ ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా అతనికి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరు ఆరోగ్య ఆరు ఆరోగ్యంతో సమానంగా ఉండాలని కోరుకుంటున్నాను.